నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చలికాలానికి సంబంధించి Kuwait Al Ozairy scientific centre కీలక ప్రకటన చేసింది. కువైట్లో ప్రస్తుతం వర్షాకాలం చివరి కాలానికి చేరుకుందని చెప్పేసి, అంటే చివరి సీజన్కు చేరుకుందని చెప్పేసి, ఇది శీతాకాలం ప్రారంభానికి సూచిస్తూ ఉందని చెప్పేసి, అలాగే దీనిని స్టార్ ఆఫ్ ఆల్ జబానా స్టేషన్గా పేర్కొంటారని చెప్పి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. ఆల్ జబానా సీజన్లో పగటి సమయం మితంగా ఉండడంతో రాత్రిపూట చలి పెరుగుతుంది మరియు శీతాకాలపు దృశ్యాలు బయటపడతాయని చెప్పి వెల్లడించింది. ఆల్ జబానా తరువాత ఆల్ ఇక్లిక్ యొక్క పెరుగుదల కువైట్లోని సీజన్లలోనే మొదటిదిగా కనిపిస్తూ ఉందని చెప్పేసి, ఆల్ జబానా ప్రారంభంలో, ఆ యొక్క సీజన్ ప్రారంభంలో మనం చూసుకుంటే పగటిపూట సమయం 10 గంటల 30 నిమిషాలుగా ఉంటే రాత్రి వేళల సమయం దాదాపు 13 గంటల 30 నిమిషాలుగా ఉంటుందని చెప్పేసి, అంటే కువైట్లో పగలు మనం చూసుకుంటే సగటున 10 గంటలు మాత్రమే ఉంటే రాత్రి వేళలు దాదాపు 14 గంటలు ఉంటాయని చెప్పి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. ఆల్ జబానా సీజన్ ముగిసే సమయానికి తీవ్రమైన చల్లని ఉత్తరగాలులు వీస్తుండడంతో రాత్రి నిడివి 13 గంటల 41 నిమిషాలకు పెరుగుతుందని చెప్పేసి వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో చలికాలం ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క చలికాలం మనం చూసుకుంటే రాబోయే రోజుల్లో చలి తీవ్రతను పెంచే సీజన్ ప్రారంభమైందని చెప్పేసి ఆల్ ఓజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.